YSM NEWS కి స్వాగతం. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పమిడిమర్రు గ్రామానికి చెందిన ఎస్టీ మొగిలి సాయి కృష్ణ వ్యవసాయ కూలీల జీవనం సాగిస్తుంటాడు. గత వారం రోజుల క్రితం నర్సరావుపేట పట్టణానికి చెందిన Alla Sekhar A one chicken pakodi centre వద్ద ఇద్దరికి గొడవ జరిగింది. దానిని మనసులో పెట్టుకుని సాయి కృష్ణని ఎలాగైనా అంతమొందించాలనే ఉద్దేశంతో రాత్రి అనగా పన్నెండు రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున సాయి కృష్ణ తన పని ముగించుకుని రాత్రి పది సమయంలో తన స్వగ్రామం వెళ్తుండగా సాయి కృష్ణని ఎలాగైనా అంతమొందించాలని ఉద్దేశంతో ఆళ్ల శేఖర్ తన ఇద్దరు ఫ్రెండ్స్ తో కలిసి వేగంగా మోటార్ బైక్ తో గుద్ది హత్య చేశారని బూదాల బాబురావు ఆరోపించారు. ఈ ఘటనపై నర్సరావుపేట పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మృతిని బంధువులతో పాటు బీఎస్పీ ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి సుమారు రెండు గంటల పాటు రాస్తారోకో చేయడం జరిగింది.
ఏదైనా ఉంటే దర్యాప్తులో తేలుద్దాం, అర్థమైందా?
ఇప్పుడు ఆ కుటుంబానికి ఏం చేయాలి సార్?
మాట్లాడుతున్నాం అదే కదా, మాట్లాడుతున్నాం.
ఏం మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడారు? ఎవరు మాట్లాడారు సార్? ఎవరు మాట్లాడారు? ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారు చెప్పండి?
అది యాక్సిడెంట్, దాని కేసు కట్టారు, పోలీసు చేస్తాము, అర్థమైందా? చేయడం కరెక్ట్ కాదు, అర్థమైందా? ఇంతమంది ఇబ్బంది పెడతారు, ఇంతమంది ఇబ్బంది పెడతారు, ఇది కరెక్ట్ కాదు. కాదయ్యా, మీరు ఇందాక మీ సర్పంచ్ ప్రెస్ మీట్ చెప్పిన మాట వేరు, ఇంతమంది మీరు వచ్చి మాట్లాడిన మాట వేరు, ఇది కరెక్ట్ కాదు. ఏంటి కరెక్ట్ కాదు. బాబురావు వాళ్ళ సర్పంచ్ గారు వచ్చారు, అందరూ మాట్లాడారు. మళ్ళీ
ఆ కుటుంబానికి మాట్లాడినంత మాత్రం నా కుటుంబానికి ఏం చేయలేండి. చేయాలి సాయికృష్ణ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. సాయికృష్ణ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. సాయికృష్ణ కుటుంబానికి వెంటనే.
చేద్దాం.
సార్ వాళ్ళైతే కావాలని చంపేశారు సార్.
సరే, నువ్వు ఒకవేళ అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ తేలద్దాం, చేద్దాము.
గతంలో మాకు మాకు అనుమానం ఉండగా
అట్లే కడతాం.
మొగిలి సాయికృష్ణ అనే అతను, ఆళ్ళ సాం శేఖర్ అనేవాళ్ళు గత వారం రోజుల క్రితం ఏ వన్ చికెన్ షాప్ దగ్గర గొడవ అయితే ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పేసి ఈరోజు తెల్లవారుజామున కావాలని ఆ అబ్బాయి మీద అటాక్ చేసి చంపేశారు. చిన్నపిల్లలు, ముప్పై సంవత్సరాల యువకుడు, చిన్నపిల్లలు, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ నర్సరావుపేటలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు ధర్నా చేయటం జరుగుతుంది. ఆ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.
నువ్వు ఆ మాట మీద స్టాండ్ అవుతానంటే చూపిస్తారు నీకు. నీకు దా స్టేషన్ దగ్గరకు రండి, వీడియో కెమెరా అక్కడ సీసీ కెమెరా ఉంది, ఏకలవ్య విగ్రహం ఉంది, అది చంపిందా లేదా యాక్సిడెంట్లో గుద్దిందని క్లియర్గా ఉంది, మీకు అంతా తెలుసు. మీరు ఏదన్నా మరి మీరు సపోర్ట్, మీకు ఏదన్నా సార్ మాకు ఇట్లా జరిగింది న్యాయం చేయమని అంటే మేము ఏదన్నా మాట్లాడి చేయగలం. మనం అంత ఇంత అని ఇట్లా డిమాండ్ చేయటం అన్నది ఇందాక ఏం జరిగిందో నాకు తెలుసు అంతా కూడా.
ఎవరు చేశారు డిమాండ్? మేము చేయలేదు.
మీరు అట్లా అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు అవతల వాళ్ళని కూడా చూసుకొని మనం
అంటే మనిషి చనిపో మనిషి చనిపోతే.
అడగకూడదు, డిమాండ్ చేయకూడదా సార్?
యాక్షన్ తీసుకో. ఏం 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 డిమాండ్ చేస్తారు?
మనిషి చనిపోతే
వాడి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్తారు తప్పితే ఈ విధంగా చేయరు. ఒకరిని ఇప్పుడు అరే విచారిస్తారండి, కావాలని చంపారు, వాళ్ళిద్దరి మధ్య ఏమున్నాయని.
ఏ విధంగా వాళ్ళు కావాలంటే చంపారు సార్, చంపారు. అనుమానాస్పదం కింద కేసు కట్టండి.
అట్లా మీరు మీరు చంపంగానే
కిడ్నాప్ కేసు కూడా ఉంది సార్, మైనర్
గతంలో అతని మీద కేసులు
కాదు కదా అది.
బాబు బాబు నా సాజుడు, అటువంటి ఏదైనా ఉంటే మేము చేస్తాం, అర్థమైందా?
ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి అతని మీద సార్. అదే కేసు కట్టండి సార్, మరి అనుమానాస్పద కేసు కట్టండి, ఆ సెక్షన్ ఆర్డర్ చేయండి.
మీరు అట్లా కానీ చేస్తుంటే జరిగే వినండి, మీరు ఇట్లాంటి పనులు చేస్తే జరిగే
అరే ఇంతకుముందు రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఆ మాట చెప్పలే కదయ్యా.
వాళ్ళకి అప్పుడు దాకా తెలియదు సార్ వాళ్ళకి
మీరు విచారించే చేయాలిగా.
మీరు ప్రతి దానికి ప్రతి దాన్ని ఇష్యూ
సార్,
మీరు ఇప్పుడు వాళ్ళు ఏమి ఉన్నాయో వాళ్ళు మీరు చెప్పిన ప్రకారం వాళ్ళ ఇద్దరి మధ్య ఏమున్నాయో చూసాక తెలిసేది, చూస్తాం
చేయబాకండి. అదే రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఆ మాట చెప్పాలి కదా ముందు.
వాళ్ళకేం తెలుసు ఆడవాళ్ళకి?
కదా.
వాళ్ళకేం తెలిసింది? వీళ్ళందరూ ఇంతమంది వచ్చారు కదయ్యా.
అక్కడ మొన్న గొడవ జరిగిన వాళ్ళు వచ్చింది అక్కడ చెప్తున్నారు సార్.
మొన్న గొడవ జరిగింది. చెప్పేది నువ్వు ముప్పై మంది వచ్చారు, ఒకటే రిపోర్ట్ ఇచ్చారు.
సార్ వారం రోజుల క్రితం గొడవ జరిగింది ఇక్కడ,
ఆ రిపోర్ట్లో ఏ మాట లేదు కదా.
గొడవ జరిగితే విచారిస్తారు.
వారం పది రోజుల క్రితం.
వినండి, మీరు
అది
నువ్వు దాన్ని డిఫరెంట్ different angle
చెప్పంగా ఆన్ the spot చేయరు కదా,
లేదు లేదు సార్, మేము
తీసుకోబాకు.
అది విచారిస్తారు.
ఆ బిడ్డ
కావాలని చేయట్లా
వాళ్ళిద్దరి మధ్య ప్రీవియస్
చెప్పొద్ది, అర్థమైందా?
సార్.
రిపోర్ట్ ఇచ్చింది ఆ బిడ్డ కదా, ఆ బిడ్డ తెలీదా?
ఆయమాకేం తెలుసు సార్ బయట ఏం జరిగేది? బయట ఇక్కడ ఏం జరిగింది ఆయమాకి ఏం తెలుసు?
నువ్వు ఇప్పుడు వచ్చావు బాబురావు, ముప్పై మంది వచ్చారు, వాళ్ళు ఎవరు కూడా అనలేదు. నువ్వు కావాలని ఇది చేస్తున్నావు, అంత మించి ఏంలే.
ఏ గొడవ జరిగిందా జరగలేదా? నేనేదో కావాలని చెబుతున్నాను.
జరిగింది
గొడవ జరిగింది సార్ వారం పది రోజుల క్రితం.
అవునా, గొడవ జరిగింది, మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా.
అదే ఏదైనా ఉంటే
అప్పుడు ఎక్కడ జరిగిందో చూ.
న్యాయం చేయాలి సాయి కృష్ణ కుటుంబానికి వెంటనే.
న్యాయం చేయాలి సాయి కృష్ణ చేయాలి సాయి కృష్ణ కుటుంబానికి వెంటనే. We want, we want, we want.
ఏదైనా ఉంటే బయట మాట్లాడుకోండి, అర్థమైందా?
సార్ వాడికి నేర చరిత్ర ఉంది, చంపేసిన వాడికి నేర చరిత్ర ఉంది, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఆగండి అబ్బాయి, గతంలో వారం రోజుల క్రితం వీళ్ళ గొడవలు అయినాయి
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారయ్యా, తమ్ముడు. నువ్వు ఆగు కొంచెం, నువ్వు ఆగు. నువ్వు పిచ్చి పిచ్చి కింద మాట్లాడతావు ఎందుకు బాబు?
సార్. వాడికి నేర చరిత్ర ఉంది సార్. గతంలో వాడు ఇలాగా చేసి వచ్చాడు, వాళ్ళ ఊరు నుంచి ఇక్కడ వచ్చి ఉంటున్నాడు.
అటువంటి మేము దర్యాప్తు చేస్తాం, అటువంటి దర్యాప్తు చేస్తాం,
వారం రోజుల క్రితం సార్, వారం రోజుల క్రితం అక్కడే అదే సెంటర్లో గొడవ అయింది, ఎడమ గొడవ అయింది, పోటీ రోజులు కొట్టారు.
ఖచ్చితంగా దర్యాప్తు చేస్తాం. దో దర్యా చెప్పాను నేను చెప్పాను దర్యాప్తు చేస్తాము, అటువంటి సెక్షన్ ఆర్డర్ చేస్తాం, అర్థమైందా?
వాడు కేవలం మనసులో పెట్టుకుని అబ్బాయిని చంపేశాడు ఈరోజు.
మీరు ఇప్పుడు అంటే అట్లయితే మాట్లాడదు కదా.
అనుమానాస్పదం కింద పెట్టండి మరి.
అయ్యా అది జరిగింది యాక్సిడెంట్, నీకు అనుమానం ఎట్లా అవుతుంది చెప్పు?
లేదు సార్, మేము చెప్తున్నాం, మేము మేము అనుమానం వ్యక్తం చేస్తున్నాం కదా.
కనపడుతుంది కదా, వెహికల్స్ వెహికల్స్ వెహికల్ వెళ్తుంది కదా.
మరి వాడు చావలేదుగా, వాళ్ళు ముగ్గురున్నారు, వాళ్ళకేం కాలేదుగా, కనీసం దెబ్బలు తగలే సార్ వాళ్ళకి.
చెప్తాను, వాళ్ళకి తగిలిన ఎడం కాళ్ళు ఇరుగున్నాయా
ఆడేం సార్,
ఒకేలేగా తగిలింది వాళ్ళకి.
బాయ్? ఒక అబ్బాయికి ఆరు కుట్లు పడ్డాయి,
ఈడ ప్రాణం పోయింది కదా,
ఆరు కుట్లే సార్,
తగిలినాయని చెప్తున్నా
ఇక్కడ నుంచి అంత దూరం ఇరుచుకొని ఉంది.
వాళ్ళు కావాలనే కొట్టారు సార్.
ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇరుచుకొని పోవడం అవసరమైంది. ఎంత స్పీడ్ మీద వచ్చారు మీరు? సీసీ ఫుటేజ్ చూశారు కదా.
బాయ్. దాని గురించి కదా మీరు మాట్లాడుకోమని చెప్పింది. మేమే మాట్లాడతామయ్యా, పంచాయతీలు చేయాలి, మేము పంచాయతీలు చేయాలి మేము.
చూశారు కదా, దాని గురించి మేము మాట్లాడతాం.